నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మరొకసారి ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఎందులో అంటే తాజా నివేదిక ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో భద్రతా చట్టాలను అమలు చేయడంలో కువైట్ దేశం అగ్రస్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే గ్లోబల్ సెక్యూరిటీ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం శాంతి భద్రతలను అమలు చేయడంలో ప్రపంచంలోని నలభై దేశాల కంటే కువైట్ దేశం మెరుగ్గా ఉందని చెప్పేసి, అలాగే కువైట్ దేశం అగ్రస్థానంలో ఉన్నట్లు తాజా నివేదిక పేర్కొంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రక్షణ విషయంలో కానీ భద్రత విషయంలో కానీ కువైట్ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్ భూమి మీద నివసిస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ సమానమని చెప్పేసి కువైట్ రాజ్యాంగంలోని రాసి ఉంది. అలాగ తీసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసుల భద్రత మరియు రక్షణను కూడా పరిగణలోకి తీసుకుని ఆ తర్వాత నివేదిక గాని సర్వే ప్రకటిస్తే గాని ఆ తర్వాత సర్వే చేస్తే గాని అసలైన నివేదికలు బయటపడతాయి. ఎందుకంటే కువైట్లో ప్రవాసుల పరిస్థితులు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. ప్రవాసులను పరిగణలోకి తీసుకోకుండా చాలా మంది సర్వేలు చేస్తూ ఉన్నారు. ప్రవాసులు మనుషులు కాదా? అలాగే వాళ్ళు ఇక్కడ పడుతూ ఉన్న ఇబ్బందుల గురించి తెలిసినా సరే ఎందుకు మీరు మాట్లాడడం లేదని చెప్పేసి అంతర్జాతీయ మీడియాను కువైట్లో ఉన్న కొంతమంది నిపుణులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. మరి ఈ యొక్క తాజా నివేదిక పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.